సో మీరు యాక్టర్ కాబట్టి మీకు నవరసాలు అంటే తెలుసా?
నవరసాలు అంటే తెలుసు.
నేను చెప్తుంటే మీరు చేసి చూపిస్తారా? యాక్టింగ్ చేసి చూపిస్తారా? నేను హాస్యం అంట నవ్వడం చూపించాలి అట్లా చేస్తారా?
అట్లా
ట్రై చేద్దాం ఒకసారి చూద్దాం. రవలి గారు, నవరసాల్లో ఫస్ట్ ఉన్న హాస్యం.
నవ్వడం
ఓకే, అంటే చూపించండి ఎట్లా.
ఏముంది, ఇట్లే నార్మల్ అని నవ్వడం.
ఓకే, రౌద్రం,
రౌద్రం అంటే కోపం, ఇట్లా
అద్భుతం,
ఇట్లనే అద్భుతం.
కరుణ.
కరుణ అంటే బాధ.
నాకు ఆన్సర్ యాక్టింగ్ చేసి చూపించండి, మీరు యాక్టర్ కాబట్టి.
యాక్టింగ్ చేయాలనా?
చేయలేదు యాక్టింగ్. కరుణ,
కరుణ అంటే చాలా
ఓకే ఓకే
మనకు అవి సెట్ కావు.
ఓకే. వీరం, వీరం, వీరత్వం
వీరత్వం అంటే
రాదు. శాంతం,
శాంతంగా అంటే ఇట్లా
ఓకే.
అంటే ఇక్కడ కూర్చుని పెడితే ఏం వస్తుంది అది?
బీభత్సం, బీభత్సం
బీభత్సమా
తెలియదు. శృంగారం, భయానకం, భయం ఎట్లా భయపడతాం,
ఇట్లా భయపడతాం.
అంతేనా? ఓ చాలా చక్కగా యాక్టింగ్ చేసినావు. ఓకే, మాకోసం ఒక పాట పాడు. మీరు మంచి సింగర్ అంట కూడా, మాకోసం పాట పాడతారా?
పాటనా?
ఒకటే పల్లవైన పర్లేదు,
మామ నా వాయిస్ అంత మంచిగా ఉండదు.
ఏం అట్లా ఇట్లా ఇట్లా లాస్ట్ అయిపోయింది, అదొకటే.
నీలా నీ మొగడు నీలమ్మ, నీలా నీ మొగడు నీలమ్మ, ఎందో అయినాడే నీలా నీలా నీ మగడు నీలమ్మ. నీలగిరి దొరలు సరంగా, నీలగిరి దొరలు సరంగా, నిర్నామైనాడే సరంగా, నీలగిరి దొరలు సరంగా, నీలగిరి దొరలు నీలమ్మ, నీలగిరి దొరలు నీలమ్మ, నిన్నేమన్నారే నీలా నీలగిరి దొరలు నీలమ్మ, నీలగిరి దొరలు సరంగా, నీలగిరి దొరలు సరంగా, జాబోల పీరేని సరంగా, నీలగిరి దొరలు సరంగా. ఎడవకెడవ బిడ్డో నీలమ్మ, ఎడవకెడవ బిడ్డో నీలమ్మ, నానాలున్నారే నీలా, ఎడవకెడవ బిడ్డో నీలమ్మ. నెల్లి పువ్వే వంగ సరంగా, నెల్లి పువ్వే వంగ సరంగా, నానాలే వారే నీలా, నెల్లి పువ్వే వంగ సరంగా. ఎడవకెడవ బిడ్డో నీలమ్మ, ఎడవకెడవ బిడ్డో నీలమ్మ, అన్నాలున్నారే నీలా, ఎడవకెడవక బిడ్డో నీలమ్మ. అల్లి పువ్వే వంగ సరంగా, అల్లి పువ్వే వంగ సరంగా, అన్నాలే వారే సరంగా, అల్లి పువ్వే వంగ సరంగా.
రంది పడకు బిడ్డో నీలమ్మ, రంది పడకు బిడ్డో నీలమ్మ, తమ్ముళ్ళున్నారే నీలా, రంది పడకు బిడ్డో నీలమ్మ. తిమ్మి పువ్వే వంగా సరంగా, తిమ్మి పువ్వే వంగా సరంగా, తమ్ములెవారే నీలా, తిమ్మి పువ్వే వంగా సరంగా.
ఓ సూపర్. ఇంకా ఏమైనా సినిమా పాటలు పాడతారా? ఎందుకంటే యాక్టర్ కాబట్టి సినిమాలో నీకు ఇష్టమైన పాట ఉంటుంది ఏదో ఒకటి.
ఇక సినిమాలన్నా అంటే అంత ఫోకస్ పెట్టా, ఎందుకంటే అంటే యాక్టర్ అంటే మన గోల్ అది.
ఓకే.
ఒకవేళ అవకాశాలు వస్తే వెళ్తా కావచ్చు, కానీ అప్పటిదాకా నేను అదే ఆశలుండి నేను నా కష్టాన్ని నేను పోగొట్టుకోవాలి కదా. ఇప్పుడు నేను పనికి పోతేనే నాకు ఇంట్లో వెళ్తుంది.
ఓ
సో ఇప్పుడు నేను యాక్టర్ కావాలని ఇట్లా ముసుగేసుకొని కూర్చుంటే నేను యాక్టర్ కాలేను. సో నేను కష్టపడి నేను ఇంకా ముందు వెళ్ళగలిగే అంత స్తోమత నాలో ఉంటే ఖచ్చితంగా యాక్టర్ అయితే కావచ్చు. అప్పటిదాకా కూలి పని చేసుకొని బతకడం.
ఓకే ఓకే Ravali గారు, ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు ఏంటంటే చాలా సింపుల్ ఒక సింపుల్ ఒక దారి ఏంటంటే ఎక్స్పోజ్ చేస్తే లైక్లు ఎక్కువ వస్తాయని చాలా మంది కూడా ఎక్స్పోజ్ చేస్తారు. అటువంటి వాళ్ళ గురించి ఏం చెప్పదలుచుకున్నాను? వాళ్ళ మీద యుద్ధం.
వాళ్ళ మీద యుద్ధం ఏమున్నది ఇప్పుడు? ఎక్స్పోజింగ్ అంటే ఆమె ఒళ్ళు అనేది తన భర్త ముందు చూపెట్టుకోవాలి, మీడియా ముందు చూపెట్టుకుంటే ఏమన్నా ఇన్స్టాగ్రామ్ మేనేజర్ వచ్చి ఏమన్నా గుడ్ల పని చదువుతాండ? ఆయన ఏం చూడడు కదా. ఆయన ఇప్పుడు వాళ్ళు ఒళ్ళు నమ్ముకొని వీళ్ళు లైక్స్ సంపాదించుకుంటారు అంతే. ఇప్పుడు లైక్స్ సంపాదించుకోవాలి, వ్యూస్ పోవాలని అంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఆడ బట్టలు ఇప్పేసుకుంటే నో, లేకపోతే అర్ధనగ్నంగా ఉంటే నేను లైక్స్ రావు కదా. నువ్వు ఏ ఎంత మంచి పని చేయి అన్ని లైక్స్ వస్తాయి. నువ్వు విచిత్రంగా ఇప్పుడు అట్లా అనుకుంటే మన ముత్తాతలు కానీ మన తాతలు కానీ వాళ్ళు ఎంత మంచి పద్ధతిగా ఉండేది. ఒకప్పుడు పద్ధతిగా ఉండేది, ఇప్పుడు పద్ధతిని మొత్తం పాడు చేస్తున్నారు కదా,
ఖరాబ్ అయిపోయిందంటావా?
మొత్తం ఖరాబ్ అయిపోయింది.
వీళ్ళకి ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఏం చేయాలి?
ఇక పులి స్టాప్ పెట్టాలంటే ఏముంది, ఎవరిని మనం అనలేం కదా. ఇప్పుడు ఏమన్నా అంటే ఏమంటారు, నా ఇష్టం చూస్తే చూడు లేకపోతే లేదు అని అంటారు.
ఓకే
సో అది ఎవరి ఇష్టం వాళ్ళదే, ఎవరి పాపం వాళ్ళదే.
ఓకే Ravali గారు, మనం ర్యాపిడ్ ఫైర్ అడుగుదాం. సో దానికి మీరు సింగిల్ వర్డ్ చెప్పినా పర్లేదు, మీకు ఏమనిపిస్తుంది చెప్పండి. ఓకే, ఫస్ట్ స్వాగల్ గురించి మీరు ఏమనుకుంటారు? స్వాగల్.
ఇక ఆమె గురించి నాకు మాట్లాడడం ఇష్టం లేదు.
ఓకే
సో ఆమె అంతా అదేం కాదు, ఆమె కావాలని అట్లా మాట్లాడింది.
ఓకే అలేఖ్య చిట్టి పికిల్స్.
అలాగే చిట్టి పికిల్స్ వాళ్ళు కష్టపడే వ్యక్తులు పాపం. వాళ్ళ గురించి నేను ఏం మాట్లాడలేను, వాళ్ళు కూడా నా అలాగనే. ఎందుకంటే వాళ్ళు పికిల్స్ నమ్ముకొని ఒక బిజినెస్ గా వాళ్ళు వ్యాపారం వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు.
చింటూ మోడల్.
ఏ చింటు మాటలు అంటావా, వానికి అసలు మెదడు ఉన్నదని అనుకోవాలా, మెదడు లేదా అని అనుకోవాలా? అసలు వాడు ఏం మాట్లాడతాడో వానికే తెలియదు.
ఓకే,
వాడట ఏదో సినిమా తీస్తాడట కదా, దెబ్బ ఏమో ఆ దెబ్బ దెబ్బ వాని వానేశ్వరుడు ఎవరు లేడు అసలు, దెబ్బ దెబ్బ.
దెబ్బ దెబ్బ. ఓకే, ఓకే, నా అన్వేషణ
ఇక నా అన్వేషణ అంటే ఆయన గురించి మాట్లాడుకోవడం వేస్ట్ అసలు ఫస్ట్.
అవునా?
ఆ అంటే నా అన్వేషణ ఏమున్నది, ఒకటే సోది, ఒకటే పని, ఒకటే మాట, ఒకటే శాసనం, బోరు కొట్టేసింది.
మరి ఎందుకు బోర్ కొట్టేసిందా? Okay, Raju danger smile,
ఇక వాడంటావా ఇంత ఇంత అంబార్లు పెట్టుకొని అసలు జనాలకు అసభ్యంగా కనబడతాడు. సో అది వాని ఇష్టం. ఇక వాడు రాజు డేంజర్ గాడు అంటే వాని వల్ల అసలు ఎలాంటి ఉపయోగం లేదు, వాడు అసలు మనిషేనా అన్నట్టు అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
Basheer master.
ఇక బషీర్ మాస్టర్ అంటావా ఆయన కొంచెం మంచి పర్సనే, మంచి వ్యక్తే. కాకపోతే నాకు అనిపించింది ఏంటిది అంటే ఇప్పుడు ఫేమ్ అయిన వాళ్ళందరినీ ఒక కాడ పెట్టి ఇట్లా రొమాన్స్ చేయడం, ఇట్లా ఒకరి మీద ఒకరు పడడం, అది మాత్రం నాకు నచ్చలేదు ఫస్ట్. ఇప్పుడు అందులో క్యూటీ పూజ కూడా చేంజ్ అయింది ఇక ప్రతి ఒక్కరు ఈ ఇంకొక లెవెల్లో చాలా మంది ఇందులో ఫేమస్ అయిన వాళ్ళందరూ బషీర్ మాస్టర్ దగ్గర వెళ్ళి ఇట్లా చేయడం అట్లా చేయడం.
Okay.
ఇప్పుడు బషీర్ మాస్టర్ ఎవరికైనా కనబడతాండా? ఆయన పద్ధతిగానే ఉంటున్నాడు, వీళ్ళను పద్ధతిగా వాళ్ళు వీళ్ళను ఉండనిత్తలేడు కదా. బషీర్ మాస్టరు ఒక అంతుకు మంచిదే, కానీ ఇలాంటి వీడియోస్ చేయడం వల్ల నాకు నచ్చడం లేదు ఇప్పుడు.
ఓకే, ఉప్పల్ బాలు గురించి ఏం చెప్తాం? ఉప్పల్ బాలు.
ఏ ఉప్పల్ బాలే ఉన్నది షాక్ అయ్యారా అని అంటాడు. ఉప్పల్ బాలు గురించి పాపం ఆయన కష్టపడే వ్యక్తే, ఆయన గురించి మనం మాట్లాడుకోవడం కూడా మనకు నోరు రాదు. సో ఆయన ఇప్పుడు అన్నారు కదా మీరు బెట్టింగ్ యాప్స్ వల్ల అని, ఈ బెట్టింగ్ యాప్ గురించి మాట్లాడుకోవడం వల్ల ఉప్పల్ బాలు గురించి మాట్లాడుకోవడం బెస్ట్.
అంతే కదా.
ఆ ఇప్పుడు ఈ బెట్టింగ్స్ యాప్ల వల్ల జీవితాలకు అది కొలాప్స్ అవుతున్నాయి. ఇప్పుడు ఉప్పల్ బాలు తోటి మాట్లాడుకుంటే ఏం కాదు, మనకన్నా సంతోషంగా ఉంటది, అందరిని ఎంటర్టైన్మెంట్ చేస్తాడు, నవ్వుకోవచ్చు, ఆయన వల్ల ఇంకా పది కాలాలు బతకచ్చు.
బిగ్ బాస్ కొత్త వర్త్ ఆయన వర్త్కైనట సరైన వ్యక్తినా బిగ్ బాస్ కు?
ఆ బిగ్ బాస్ వెళ్తే నయమే గాని సరైన జడ్జెస్ లేరు కదా అక్కడ. ఆడ జడ్జెస్ బట్టి మనం వెళ్ళాలా వద్దా అనేది ఉంటది. ఆడ పనికి మాల జడ్జెస్ ఉండే.
ఆ బిగ్ బాస్ నైన్ కి మెయిన్ నాగార్జున వర్సెస్
ఇక నైన్కి అనంటే ఇక డైరెక్ట్ వాళ్ళు సెలబ్రిటీస్ తోటి వెళ్తే వెళ్ళొచ్చు, అదృష్టం అదైనా తలరాత.
సెలబ్రిటీస్. ఓకే, పూజా క్యూట్ గురించి ఏం చెప్తావు?
ఇక అదంటావా, అది వ్యూస్ కోసం ఏదైనా చేస్తుంది, అది ఒళ్ళు నమ్ముకొని అయినా బతుకుతుంది, అది వ్యూస్ కోసం లైక్స్ కోసం ఆ ముండ.
ఓకే, ఎందుకంటే కోపం పూజా క్యూట్ అంటే?
ఇక తప్పు చేయనంత వరకు మనం ఎవరిని గెలకనంత వరకు ఎవరిని మనం అనంత వరకు మనం మంచిగా కనబడతాం. సో అది నన్ను అనవసరంగా నన్ను మాటలు అనడం, అది అనవసరంగా నన్ను ట్రోల్ చేయడం, అది బేకార్ ముండ అసలు, బేకార్ లంజి అసలు. అది తెలంగాణ వచ్చి తెలంగాణ నాశనం చేస్తుంది అది.
ఓకే, మన రేణుగుణ కుల్ల కుల్ల
ఇక రేణుకంటే ఆమె ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది ఆ చెల్లె, ఇక ఒకప్పుడు అరే లంజడుకులారా చేయడం, అది ఇప్పుడు ఒకప్పుడు వేరు, ఇప్పుడు చాలా మారింది.
రేణుగుణ కుల్ల కుల్ల
నా చెల్లె కూడా చాలా మారిపోయింది.
మారిపోయిందా?
వీడియోస్ ఇక ఆమె పని అదే చేసుకుంటుంది, బిజినెస్ కానీ ఏదైనా మంచిగా చేసుకుంటుంది ఆమె కూడా. రేణుకొన గురించి అంత ఏం లేదు.
ఇక u shekar Kodangal.
ఇక u shekar Kodangal అంటే వాడు వీడియోలో ఏ విధంగా ఉంటాడో రీల్స్ తోడు కూడా అట్లనే మాట్లాడతాడు అలాంటి వేస్ట్ అసలు వానితోటి. అసలు నేను మొన్న మొన్న అసలు వానికి నాకు పరిచయమే లేదు. ఎవరో లైక్ వెళ్తే ఇష్టం ఉన్నాడు తిట్టుడు వాడు. వాని పాపం వానికి అని సపరేట్ వదిలిపెట్టాడు.
ఓవర్ యాక్టింగ్ ఎక్కువైందా?
చాలా ఓవర్ యాక్టింగ్ ఉంటది వానికి. నీ నాకు నేనే సెలబ్రిటీ అని ఫీల్ అవుతాడు, కానీ ఆడ ఏం లేదు, డొల్లా అంతా.
డొల్లా లోపల ఏం లేదా? ఓకే, బాపట్ల దుర్గ వచ్చే చెప్తాం.
ఇక బాపర్ల దుర్గా అంటే వాడు వ్యూస్ కోసం లైక్స్ కోసం ఏమైనా చేస్తాడు, ఎంతమంది దగ్గరికైనా పోతాడు.
రీసెంట్ గా సామాన్లు అంటే ఒక అంటే ఫేమస్ అయ్యా, తన గురించి ఏం చెప్తారు?
నీ ఆమె గురించి సామాన్లు అంటే అంటే సామాన్లు బాగుండవచ్చు ఆమె అంతే. అందుకే సామాన్లు సామాన్లు బాగుంటేనే సామాన్లు అంటే అని వచ్చింది. ఏమున్నది,
అట్లా పెట్టుకోవడం వల్ల సమాజం ఖరాబ్ అవుతుంది కదా.
ఖరాబ్ అవుతుంది కదా అని అంటే అది వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు ఆమె సామాన్లు అంటే అని అంటే ఆమె ఆ విధంగా ఎక్స్పోజింగ్ చేస్తేనే కదా జనాలు వైరల్ చేసింది. ఆమె మంచిగా ఉన్నంత మాత్రాన ఏమి ఏం చేయకపోవు కదా. ఆమె ఏదో రకంగా ఓ ఏదో ఒక యాంగిల్ లో జనాలకు కనిపిస్తేనే ఆమెను సామాన్ లాంటివి అన్నారు.
మా రవలి గురించి ఏం చెప్తాం?
ఇక రవలి గురించి అది జనాలకు ప్రేక్షకులకు ఇష్టం. అది మనదే.
మీరు చెప్పండి, మీది కూడా.
ఆ నాది నేను చెప్పుకుంటే నాది నేను డబ్బు ఎప్పుడు కొట్టుకోను, అది జనాలకు ఇష్టం, అది వాళ్ళకి వదిలిపెడుతున్నా, వాళ్ళు ఏమన్నా అనుకోని.
మీకు చాలా ఇష్టమైన వ్యక్తి స్వాగల్ గురించి ఏం చెప్తాం?
అమ్మో అది నాకు ఇష్టమైన వ్యక్తి అని ఇతడు చెప్పిందా ఏంది? నీ గురించి చెప్పాను నాకు ఇష్టం అని చెప్తా గానీ దాని గురించి అసలే చెప్పా నేను.
ఓకే, ఎందుకు ఇష్టం లేదా తన నీకంటే?
నాకు అస్సలే ఇష్టం ఉండదు. ఎందుకంటే నాలాగా పద్ధతిగా నాలాగా మంచిగా ఉండి నాలాగా ఉంటేనే నాకు నచ్చుతుంది ఫస్ట్.
ఓకే ఓకే
బూతులతోటి కాకుండా నాలాగా ఇప్పుడు నేను ఏ విధంగా రీల్స్ చేస్తున్నానో నాలాగా ఉంటేనే నాకు నచ్చుతుంది అంతే.
ఓకే. మీ హస్బెండ్ రమేష్ గురించి ఏం చెప్తాం?
ఇక రమేష్ అంటే మంచి పర్సనే, మంచి పర్సన్.
గుడ్ పర్సనా?
నా భర్త ఇప్పుడు మంచోడే, చెడ్డోడు మాత్రం కాదు.
అంటే ఎలా ఉంటుంది మీ మీ ఇద్దరి మధ్యలో బాండింగ్ ఎలా ఉంటుంది?
మంచిగా ఉంటుంది, చాలా మంచిగా,
ఓకే, మరి రవలి గారు మీకు ఎలా ఇంటర్వ్యూ ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది, మంచి ఎంటర్టైన్మెంట్ ఉండేది.
ఫైవ్ మినిట్స్ అక్క. ఏంది సోది పెట్టిన అనుకున్నా
ఏ లేదు సోదేం లేదు, బాగానే మంచిగా.
సార్, మా వ్యూయర్స్ చెప్పండి ఎలా అనిపించింది ఇంటర్వ్యూ, ఎలా అనిపించింది?
ఇక ఈ LG Entertainment అంటే చాలా బాగా అనిపించింది. మంచి మంచి ఇలాగే మంచి ఎంటర్టైన్మెంట్ మంచిగా వీడియోస్ చేస్తాడు, నాకైతే బాగా అనిపించింది.
సో ఇదండి ఈరోజు రవలి గారితో మాట ముచ్చట మాట్లాడడం జరిగింది. ఎన్నో విషయాల గురించి కూడా తన యొక్క అభిప్రాయం కూడా తీసుకోవడం జరిగింది. మీకు ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయండి. నిజంగా తన ఆడ పిల్లనా లేకుంటే ఆడ పులినా లేకుంటే ఆటం బామ్మ అనేది కూడా కింద కామెంట్ చేయండి. ఇంటర్వ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తుండండి LG Entertainment. నా పేరు Pavan Kumar. Thank you so much Ravali garu.
Thank you.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.